హాయ్ అండి, ఈరోజు వీడియో ఏంటంటే నేను walmart కి వచ్చాను. ఈ walmart లో ఈ మిషన్స్ దగ్గర నేను ఏం చేస్తున్నానా అని అనుకుంటున్నారా? నేను డూప్లికేట్ కీస్ తయారు చేసుకుందాం అని చెప్పేసి వచ్చాను. ఈ పక్కనే కాయిన్ స్టార్ అని బాక్స్ కనబడుతుంది కదా, గ్రీన్ది. అందులో ఏంటంటే మనకి ఎక్కడికి వెళ్ళినా చిల్లర డబ్బులు వస్తాయి కదా, మనం క్యాష్ ఇచ్చినప్పుడు పైన ఉన్న చిల్లర ఇస్తారు కదా, పెన్నీసు ఇంకా క్వార్టర్ కాయిన్స్. ఆ కాయిన్స్ అన్నీ కూడా ఒకేసారి అక్యుములేట్ అయిన తర్వాత తెచ్చుకొని మిషన్లో కనుక వేసేస్తే మిషనే క్యాల్కులేట్ చేసి మనకి మనీ ఇచ్చేస్తుంది. మనం డెబిట్ కార్డ్ స్వైప్ చేస్తే డైరెక్ట్గా బ్యాంక్కి ట్రాన్స్ఫర్ అయిపోతుంది. లేదంటే కనుక క్యాష్ కూడా ఇక్కడ తీసుకోవచ్చు పేపర్స్. ఇంకా అలాగా అక్యుములేట్ అయినప్పుడు ఏంటంటే ఎవరైనా వచ్చి ఇక్కడ సెల్ఫ్గా మనం ఆ కాయిన్స్ని అందులో వేసేసుకొని మనీ తీసుకోవచ్చు. నా పక్కన అతను కూడా కాయిన్స్ వేసుకుంటున్నారు, నేనేమో డూప్లికేట్ కీస్ తయారు చేసుకుంటున్నాను. ఫస్ట్ మన ఒరిజినల్ కీని అందులో పెట్టమని చెప్తుంది. అందులో ఇన్సర్ట్ చేసి మనం వదిలేస్తే అది మొత్తం మన కీని స్కాన్ చేసుకుంటుంది. మన కీ మోడలు ఇదంతా కూడా స్కాన్ చేసుకున్న తర్వాత ఆ కీని మనల్ని తీసుకోమని చెప్తుంది. తర్వాత మనం కీని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. కీని సెలెక్ట్ చేసుకోవడం అంటే మోడల్స్ చూపిస్తుంది మొత్తం. అదిగోండి స్కాన్ చేసుకుంది నా కీని. ఆ మోడల్స్లోని మనం ఏదైనా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలాగా ఒక 6 మోడల్స్ని నాకు చూపించింది. ఈ మోడల్స్లో నాకు ఏది ఇష్టమైతే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ సెలెక్ట్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఏం ఉండదు, అదంతా కూడా నా ఒరిజినల్ కీ ప్రకారమే స్కాన్ చేస్తుంది. కాకపోతే మనకి పైన లోగోసు ఇవన్నీ కూడా కొన్ని మార్పు చేయడం వల్ల ఏంటంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్ కీస్ లాగా కనబడతాయి. అలాగే మనం ఎవరికన్నా డూప్లికేట్ కీ ఇచ్చినప్పుడు వాళ్ళకి కూడా ఇది మన కీ అని కూడా తెలుస్తుందని చెప్పేసి కొన్ని వేరువేరు రకాలవి నేను తీసుకుంటున్నాను. నేను ఒక 4 కీస్ని అయితే చేసుకుంటున్నాను. ఒక 4 కీస్ ఇంటివి, 4 కీసు పోస్ట్ బాక్స్వి చేస్తున్నాను. ఎందుకంటే మాది ఒరిజినల్గా బిల్డర్ మాకు ఒక 2 కీస్ అవి, 2 కీస్ పోస్ట్ బాక్స్వి ఇచ్చారు. ఒక కీ పోయింది, అందు గురించి ఇప్పుడు ఎక్స్ట్రా చేసుకొని ఉంచుకుంటే బెటర్ అని చెప్పేసి ఇప్పుడు ఇంకా చేసుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే నేను కీస్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత క్రెడిట్ కార్డ్ని కానీ డెబిట్ కార్డ్ని కానీ స్వైప్ చేయమంటుంది. ఇక నేను స్వైప్ చేసిన తర్వాత ముందు పేమెంట్ అంతా కూడా తీసుకుంటుంది. తీసుకున్న తర్వాత మనం స్కాన్ బటన్ నొక్కితే కనుక అప్పుడు అది కీ రెడీ చేసేస్తుంది. వితిన్ 5 minutes లోపే మనకి కీస్ రెడీ అయిపోతాయి.
ఒక్కొక్క తాళం $3-3. మనం ఎన్ని కీస్ తయారు చేసుకుంటే అన్ని మూళ్ళు క్యాల్కులేట్ చేసి దాని మీద మళ్ళీ సేల్స్ ట్యాక్స్ ఒకటి వేస్తుంది. ఇక ఈ మిషన్ అయితే మాత్రం మనకి లోస్లోని హోమ్ డిపోలో కూడా ఉంటుంది. కాయిన్ స్టార్ ఉండదు, కానీ కీ తయారు చేసే మిషన్ అయితే మాత్రం హోమ్ డిపోలో కూడా ఉంది, లోస్లో కూడా ఉంది. కాకపోతే రేట్ వైజ్గా చూస్తే మనకి walmart లో ఈ మిషన్లో అయితే తక్కువ పడుతుంది. నాకు ఒక్కొక్క కీకి $3-3 పడుతుంది కాస్ట్. అందులో $3.50 ఎంతో ఉన్నది హోమ్ డిపోలోని, సరిగ్గా గుర్తులేదు. లాస్ట్ టైము తీసుకునేటప్పుడు అయితే మాత్రం డూప్లికేట్కి హోమ్ డిపోలోనే చేశాను. ఇక ఇప్పుడు walmart లో కూడా పెట్టిన మూలాన ఏంటంటే మనకి ఇది ఈజీగా ఉంటుంది. ఎందుకంటే walmart లోపలికి స్టోర్ లోపలికి వెళ్ళాల్సిన అవసరం ఉండట్లేదు. ఇది ఫ్రంట్ ఎంటర్ అవ్వగానే ఈ మిషన్స్ పెట్టేశాడు. హోమ్ డిపోలోని లోస్లోని అయితే మాత్రం స్టోర్ లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఒక్కొక్కసారి అక్కడ రష్గా కూడా ఉంటుంది. ఏంటంటే అది స్టోర్ మూలాని చెక్అవుట్ ప్లేసు ఇవి ఒకే చోట పెడతాడు, అందువల్ల చాలా పెద్ద లైన్ ఉన్నట్టు అనిపిస్తుంది. ఇక్కడంటే ఎవ్వరూ లేరు, చక్కగా ఖాళీగా ఉండడం వల్ల ఏంటంటే ఫ్రీగా ఎంతసేపు చేసుకున్న రష్ అయితే ఉండదు. నా పక్కన అతను అయితే మాత్రం చాలా కాయిన్స్ తీసుకొచ్చాడు, ఒక పెద్ద బ్యాగ్ తోటి తీసుకొని వచ్చాడు. ఎన్ని రోజుల నుంచి కలెక్ట్ చేశారో కాయిన్స్ తెలీదు. మేము కూడా వచ్చి ఈ కాయిన్ స్టార్లో కాయిన్స్ వేస్తాము. కాకపోతే అన్నీ ఎక్కువ అయ్యే వరకు ఉండము, ఒక జిప్ లాక్ తోటి ఫుల్గా అవగానే తీసుకొచ్చి వేసేసుకుంటాము. అలాగే మనం ఏంటంటే తప్పు కాయిన్స్ లేకపోతే వేరే కంట్రీ కాయిన్స్ అవి కలిసిపోయినప్పుడు వేసామనుకోండి, అవి మనకు మళ్ళీ బయటికి తోసేస్తుంది అది. వేరే కంట్రీ కాయిన్స్ అయితే మాత్రం లోపల ఉంచడమో యాక్సెప్ట్ చేయడం అయితే చేయదు. ఎందుకంటే ఒకసారి మాకు ఇండియా నుంచి వెళ్ళిన తర్వాత Indian rupee coins, 2 rupee coins కూడా ఆ కాయిన్స్లో కలిసిపోయినాయి. మనం కూడా ఒక్కొక్కసారి చూడం కదా, కాయిన్స్ అన్నీ కూడా ఒక బ్యాగ్లో వేసేస్తూ ఉంటాము. అలాగా తీసుకొచ్చి మేము చూసుకోకుండానే అన్ని కాయిన్స్ వేసేసుకున్నాము. వేసుకుంటే చక్కగా అది సెపరేట్ చేసి మా కాయిన్స్ మాకు సెపరేటు బాక్స్లోకి తోసింది. అవి చూస్తే తీరా ఎందుకు తోసిందా అని చూస్తే అవేమో రూపీ కాయిన్స్, 1 రూపీ కాయిన్, 2 రూపీ కాయిన్స్ను. ఇదేదో బాగుంది అనిపించింది. వచ్చిన కొత్తలో అయితే మాత్రం చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం ఇటువంటి మిషన్స్ ఇవన్నీ కూడాని. ఎందుకంటే మనం సెల్ఫ్గా చేసుకోవడం కదా ఇటువంటివన్నీను, అందు గురించి చాలా బాగుంటుంది. పిల్లలు అయితే మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారు, చిన్నపిల్లలు.
బిల్డర్ యాక్చువల్గా 2 సెట్స్ తాళాలు ఇచ్చారని చెప్పాను కదా, ఆ 2 సెట్స్ తాళాల్లోను మేము ఇంకో 2 సెట్స్ చేంజ్ చేసుకున్నాం ముందేనే. వచ్చి ఇలాగే మిషన్లో హోమ్ డిపోలో చేసుకొని డూప్లికేట్ కీసు ఆ 2 సెట్స్ కూడా మా ఇద్దరు పిల్లలకి చెరోటి ఇచ్చేసాము. ఈ ఒరిజినల్స్ 2 కూడా నా దగ్గర ఒకటి, మా హస్బెండ్ దగ్గర ఒకటి పెట్టుకోవడం జరిగింది. కాకపోతే ఒక సెట్ పోయింది, ఒక సెట్టే నా దగ్గర ఉన్నది. ఇక ఒక సెట్ అంటే గబుక్కుమని ఇంట్లో ఉండి ఒక్కొక్కసారి మనం డోర్ ఆటో లాక్ చేసేస్తాం కదా, అలా చేసామంటే ఇంట్లో కీస్ ఉండిపోతాయి. అటువంటి రిస్క్స్ చేయకూడదని చెప్పేసి ఈరోజు వచ్చి ఒక 4 కీస్ అయితే చేసేస్తున్నాను. ఎందుకంటే ఒక 2 చెరొక కారులోనే పెట్టేసుకోవచ్చు, ఒక్కొక్కటి మన పర్సుల్లో ఉన్న కారులో కూడా పెట్టేస్తే ఏంటంటే మనం పర్స్ మర్చిపోయినా లేకపోతే హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయినా అట్లీస్ట్ కారులో ఉంటాయి. కాకపోతే మేము ఇక్కడ మా ఫ్రెండ్స్కి కూడా ఇచ్చి ఉంచాము కీసు, డూప్లికేట్ కీసు. ఎందుకంటే గబుక్కుమని అలాంటివి ఏమన్నా జరిగినప్పుడు ఖచ్చితంగా ఉండాలి ఏదో ఒక స్టాండ్ పై. ఎందుకంటే మాకు ఇక్కడ ఒకవేళ కీ పోయి ఒకవేళ డోరు ఓపెన్ చేయాలి అంటే మాత్రం మనం ఆ మనిషిని హైర్ చేసుకొని తీసుకొచ్చి చేయిస్తే మన కీ ఛార్జ్ ఏమో ఒక $20 అయిపోయేది. వాళ్ళని పిలిచి చేయించుకోవాలంటే కనుక మనకు ఒక 100 200 వదులుతుంది. ఇక్కడ ఏదన్నా ఒక చిన్న పని చేయించుకోవాలంటే కూడా చాలా ఖర్చు అవుతుంది. మనం తెచ్చి వేసుకుంటే చీపే పడుతుంది, కానీ వాళ్ళని పిలిచి చేయించుకోవాలంటే మాత్రం చాలా ఖర్చుతో కూడుకున్న పని అనే చెప్పాలి. కీ రెడీ అయిపోయిన తర్వాత మనకి కిందన బాక్స్ లాగా ఓపెన్ బాక్స్ లాగా ఉంది కదా, అందులోకి వచ్చేస్తుంది. ఆల్రెడీ ఒక కీ రెడీ అయిపోయింది, ఇంకొక కీ రెడీ అవుతుంది. ఇక వెయిట్ చేస్తున్నాను. పెద్దగా జనాలు కూడా లేని మూలన ఏంటంటే మనం ఎంతసేపు నుంచున్నా ఎంతసేపు చేసినా కంగారు అయితే ఉండదు. ఇక నాకు రెండో కీ కూడా రెడీ అయిపోయింది. మూడో కీ కూడా రెడీ అయిపోయింది. ఇంకొక కీ మిగిలి ఉంది. ఇంకా ఆ కీ కూడా అయిపోయిన తర్వాత ఇంకా పోస్ట్ బాక్స్వి రెడీ చేసుకుంటాను. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి. Thank you.